Vemulawada Vasavi అభ్యుదయ సంఘం వాసవి అన్నపూర్ణ సత్రం ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ జన్మదిన వేడుకలు బుధవారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చేత కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సంఘం నాయకులు మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆశీర్వాదం ఎమ్మెల్యేపై ఉండాలని కోరారు. అలాగే రాజకీయాల్లో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి అభ్యుదయ సంఘం అధ్యక్షులు ఎర్ర శ్రీనివాస్, శ్రీ వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన ట్రస్ట్ అధ్యక్షులు తాటికొండ పవన్ తో పాటు పట్టణంలోని 9 సంఘాల నాయకులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు.
ఓకేనా?
అభిమానులతో ఆహ్వానించి కేక్ కట్ చేస్తున్న మీ అందరి పేరు పేరున ధన్యవాదాలు.
క్లాస్ కొట్టండి ఒకసారి.
జర పేరు అందరు రండి, ఎవరనుకో
బాగున్నా.
జర అందరూ సీరియల్ రండి. ఒక్కొక్కరు రండి. దా. సంతు దా. రఘు రారా. దా, దా, తొందర. ఒక్క 2 నిమిషాలు ఇస్తాను.
అంతనా?
ఆవో రండి.
మహేషనా?
భవానీ ఆఫీసర్ ఏది? చెప్తారు. రఘు తిన్నుడే పానీ పోయినా.
వస్తున్నా, ఒక్క నిమిషం ఆగు. ఫోటో నేను తీయలే, ఇది ఆగు. ఓకే అన్న.
vemulawada శాసనసభ్యులు, ప్రభుత్వ విప్, పేదల పాలిటి పెన్నిది, అందరికీ కూడా అందుబాటులో ఉండే నాయకుడు మన ఎమ్మెల్యే గారు ఆదిశీనన్న గారి యొక్క 57వ జన్మదినం సందర్భంగా ఈరోజు శ్రీ రాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో వాసవి అభ్యుదయ సంఘం సంయుక్తంగా ఈరోజు వారి జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క జన్మదిన వేడుకలకు 9 అభ్యుదయ సంఘాలు, పట్టణ సంఘం, ఆవోపా, వాసవి క్లబ్, పంచముఖ అన్నం భజన అన్ని సంఘాల వారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అన్నగారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అన్నగారికి అన్ని అభ్యుదయ సంఘాలు, పట్టణ సంఘం మరియు అన్నపూర్ణ సత్రం తరఫున వారిని సన్మానించి వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి ప్రజలందరికీ కూడా వారు సేవ చేసి ఇంకా ఉన్నత పదవులు వచ్చే సంవత్సరం వరకు క్యాబినెట్ హోదా, మంత్రి హోదాలో వారు జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ.
గౌరవ ఎమ్మెల్యే గారు మరియు ప్రభుత్వ విప్ అయినటువంటి ఆది గారి 57వ జన్మదిన సందర్భంగా అన్నపూర్ణ నిత్యాన్న సత్రంలో బర్త్డే సందర్భంగా కార్యక్రమం పుట్టినరోజు సందర్భంగా వాసవి అభ్యుదయ సంఘం మరియు అన్నపూర్ణ నిత్యాన్న సత్రం ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఆది సీనన్న ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ జన్మదిన సందర్భంగా పురస్కరించుకొని వాస అభ్యుదయ సంఘం సత్రంలోకి రావడానికి వచ్చిండు. దానికి వారికి కృతజ్ఞతలు. మరియు ఆయన ఆరోగ్యంగా మరియు మళ్ళీ జన్మదిన పుట్టినరోజు వరకు మంత్రి హోదాల పుట్టినరోజు జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం ఆ భగవంతుని. మరియు వాస అభ్యుదయ సంఘం తరఫున, మన సత్రం తరఫున, మా రాజరాజేశ్వర నిత్యాన్న సత్రం తరఫున, 9 అభ్యుదయ సంఘాల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.